హాయ్ అందరికీ, అరటికాయ బజ్జీలు చేస్తున్నానండి. ముందుగా ఒక బౌల్లో శనగపిండిని ఒక కప్పు వేసుకోవాలి. అందులో చిటికెడు కుకింగ్ సోడా వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. 10 నిమిషాల తర్వాత అరటికాయని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా కాగిన తర్వాత అరటికాయ ముక్కని ఈ విధంగా శనగపిండిలో ముంచి ఆయిల్ కాగిన తర్వాత ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలండి. చూసారా, గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా, చాలా టేస్ట్గా ఉంటాయండి. రెడీ అయిపోయినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే